నందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి మార్కు సువార్త 13వ అధ్యాయాన్ని మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. జీవజల ఊటలు by Dr.Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈ రోజున మనము ఎటువంటి దినాల్లో ఉన్నాము? ప్రభు అయితే అన్ని మంచి దినాలుగానే చేశాడు, సృష్టించాడు, అన్నీ మన మేలు కొరకే చేశాడు. కానీ మనము వాటిని పాడు చేసుకున్నాం కాబట్టి అవి దుర్దినాలుగా మారిపోయాయి. అందువలన ప్రసంగి అంటాడు, దుర్దినములు రాకముందే ఇప్పుడు నాకు వీటి అందు సంతోషము లేదు అని నువ్వు చెప్పు సంవత్సరములు రాకముందే అంటాడు. అనగా దుర్దినాలు వస్తాయని ఆ భక్తునికి ముందే తెలుసు కదా. ఎవరికి? ఆ ప్రసంగికి తెలుసు. హల్లెలూయా. ప్రసంగి ముందే ఎరిగిన వాడే దుర్దినాలు మరి రాబోతూ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు సంతోషం లేదని నువ్వు చెప్పే సంవత్సరాలు రాకమునిపే, సూర్యునికి చంద్రునికి చీకటి కమ్మక మునిపే ఒకరోజు రాబోతుంది చీకటి కమ్మే రోజులు. నీ సృష్టికర్తను జ్ఞాపకం చేసుకో. నిన్ను సృష్టించింది ఒకరున్నారు, ఆయనే సృష్టికర్త. హల్లెలూయా. ఏం మాత్రం కూడా నువ్వు ఆలోచించే పని లేదు. మా అమ్మ సృష్టించింది నన్ను, మా నాన్నగారి వల్ల నేను పుట్టాను అంటానికి లేదు. వారిని పుట్టించింది కూడా ఆ ప్రభువే కాబట్టి, ఆయనే సృష్టికర్త కాబట్టి, ఆయనే సమస్తమును కలగచేసినవాడు కాబట్టి. అందుకనే మనము నిన్న చూస్తున్న విధంగా ఆయన మూలముగా సమస్తమును ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను. ఆయన ద్వారా ప్రపంచాలు నిర్మించబడ్డాయి. ఎన్ని ప్రపంచాలు ఉన్నాయండి మనకు తెలియదు. నా ప్రియమైన వాళ్ళారా, మనకు కొంచెం గ్రహించుకున్నాయి ఏమనగా, ఒకటి పరలోకము, భూలోకము, మృతుల లోకము. ఇంతే తెలుసు మనకు, ఇంకేమి తెలీదు. అది కూడా పొడి పొడిగానే. అందువల్ల దుర్దినాలు రాకమునిపే ఇప్పుడు నీ